అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో అయితే వచ్చేసానండి. అదేంటంటే జున్ను అండి. ఇప్పుడు మనం జున్ను తినాలనుకుంటే జున్ను పాలే అవసరం లేదండి. ఇప్పుడు జున్ను పౌడర్తో కూడా జున్ను చేసుకోవచ్చు. సేమ్ ఆ జున్నులాగే ఉంటుందండి. చాలా హెల్తీ అండి. ఈ జున్ను తినటం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ జున్ను కోసం అండి నేనైతేను ఓ ప్యాకెట్ జున్ను పౌడర్ అయితే తీసుకున్నానండి. ఒక స్పూన్ మిరియాలను యాలకులు అయితే తీసుకున్నాను ఒక నాలుగైదు. వాటిని పొడి అయితే బాగా మెత్తగా పౌడర్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ జున్ను పౌడర్ను ఒక గిన్నెలోకి తీసుకొని ఒక అర లీటర్ పాలు, కొద్దిగా బెల్లం, మనం స్వీట్ ఎంత తినగలిగితే అంత వేసుకొని ఈ మిరియాలు యాలకులు పొడి వేసేసి బాగా ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలండి. దీన్ని ఎక్కడ పౌడర్ అన్నది లేకుండా చూసుకోవాలన్నమాట. లేదంటే అది పొడి పొడిగా తగులుతూ ఉంటుంది అనమాట. సింపుల్గా అసలు ఒక పావు గంటలో అయితే జున్ను రెడీ అయిపోతుందండి. సేమ్ మనం జున్ను పాలతో చేసుకున్న జున్నులాగే ఉంటుందండి. ఈ జున్ను మొత్తం చూసారు కదా, చక్కగా కలిసిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె ఒకటి పెట్టి దానిలో స్టాండ్ పెట్టి వాటర్ అయితే పోసానండి. కొద్దిగా పోసి పాల గిన్నె పెట్టేసి మూత పెట్టేసి ఉడికించుకోవటమేనండి. అంతేనండి, చాలా సింపుల్. దీనికోసం అయితే మనకు నచ్చితే జీడిపప్పు అని బాదం పప్పు అవి తురుముకొని వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి పావు గంటలో జున్ను అయితే రెడీ అయిపోయింది. చూసారుగా, చక్కటి జున్ను అయితే రెడీ అయిపోయింది అనమాట. మరి జున్ను అంటే అండి హెల్త్కి చాలా మంచిది అంటండి. పిల్లలు కొంతమంది సన్నగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి జున్ను పెట్టడం వల్ల కండపుష్టి అన్నది వస్తుంది అంటండి. పిల్లలు తరచూ విరోచనాలు అవుతూ ఉంటే జున్ను పెడితే విరోచనాలు అనేవి కట్టుకుంటాయి అంటండి. షుగర్ పేషెంట్స్కి కూడా మంచిది అంటండి. మరి ఇన్ని మంచి ఇన్ని మంచి గుణాలు ఉన్నటువంటి ఈ జున్నుని మన అందరం తీసుకోవటం చాలా మంచిది కదండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బాగా వస్తే నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.